నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఎవరు పెట్టిన కమెంట్ కి Highest likes వస్తాయో వాళ్ళు అడిగిన రెసిపీ చేస్తాను అని. అంజలీదేవి పల్నాటి అనే సిస్టర్ పెట్టిన కమెంట్ కి అయితే Highest likes వచ్చాయి. తను అడిగిన రెసిపీ గోంగూర చికెన్. ఈ గోంగూర చికెన్ ని నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించేస్తాను రండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ కి ఒక one fifty grams to two hundred grams గోంగూరని తీసుకోవాలి. అంటే గట్టిగా ఒక రెండు పిడికలు అనుకోండి. దాన్ని మంచిగా వాష్ చేసుకుని ఆయిల్లో గోంగూరని, పచ్చిమిరపకాయలని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంకో కడాయి పెట్టుకుని ఆయిల్, ఆనియన్స్, టమాటాస్, కరివేపాకు, దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు కూడా వేసి టమాటాస్ బాగా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మంచిగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసి సాల్ట్, కారం వేసి ఇప్పుడు కొంచెం ధనియాల పౌడర్, వాటర్ కూడా వేయాలి. వాటర్ వేసాక చికెన్ కొంచెం కుక్ అయిన తర్వాత గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడే ముందు మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూరని యాడ్ చేయాలి. ఫైనల్ టచ్ గా ఒక్క స్పూన్ గరం మసాలా వేసి తింటే ఉంటుంది. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కూడా కమెంట్ చేయండి. ఎవరికైతే Highest likes వస్తాయో నెక్స్ట్ వాళ్ళ రెసిపీ చేస్తాను. నేను ఇప్పుడు వేసుకున్న టాప్ బిలో టూ హండ్రెడ్. నేను దీన్ని త్రీ ఇయర్స్ గా యూస్ చేస్తున్నాను. క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది. ట్యాగ్ చేస్తున్నాను చూడండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. బాయ్.